ఓం శ్రీమాత్రే నమః. సాయముకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయముకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. పాల సముద్రుని పుత్రికరా పరంధాముని ప్రాణసఖి, రావమ్మా ఇటు రావమ్మ మము కరుణించగరావమ్మా తల్లి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులతో నవ్వుతూ వచ్చును నా తల్లి, మము కరుణించును మా తల్లి. తల్లి సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. మము కరుణించుము ఓయమ్మ, మము కాపాడుము మాయమ్మ, మము దయ చూడుము ఓ అమ్మ, మము కడ తీర్చుము మాయమ్మ తల్లి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. దయగల దేవత ధనలక్ష్మి, వరములనిచ్చే వరలక్ష్మి, కరుణించే దేవత ధైర్యలక్ష్మి, కాపాడు దేవత భాగ్యలక్ష్మి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. విద్యను ఇచ్చే విద్యలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి, రాజ్యమునిచ్చే రాజలక్ష్మి తల్లి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.